ప్రొద్దుటూరు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ద్వారకా నగర్లో గత 3వ తారీఖు రాత్రి 10 గంటలప్పుడు ఒక ఇంటిలో, రమణయ్య ఇంటిలో దొంగతనం జరిగిందని మనకు నిన్న అంటే 4వ తారీఖు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. దానిపైన మనం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ కంప్లైంట్ వాళ్ళ బంధువులది చనిపోయిన కార్యక్రమానికి సంబంధించి 3వ తారీఖు ఉదయం పోయి రాత్రి 10 గంటల సమయానికి ఇంటికి వస్తాడు. ఆ సమయంలో రాత్రి సమయంలో వీళ్ళు ఎవరు లేరని తెలుసుకొని ఆ ఇంట్లో కొంతమంది గుర్తులేని వ్యక్తులు దొంగతనానికి ఇల్లు పగలగొట్టి, బీగం పగలగొట్టి, బీరువా బ్రేక్ చేసి ఆ ఇంట్లో కొన్ని బంగారు వస్తువులు దొంగిలించడం జరిగింది. ఈలోపు ఈ క్రమేణా కంప్లైంట్ ఇంటి దగ్గరకు వచ్చే సమయంలో కూడా దొంగలు అక్కడ ఉండి కంప్లైంట్ చూసి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దాని తర్వాత కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా ఈ దర్యాప్తులో భాగంగా ఈరోజు 12:10 గంటలప్పుడు రాబడిన సమాచారం మేరకు టీవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో ఒకరు నాగరాజు, తర్వాత చిన్న, తర్వాత వినోద్ అనే ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అరెస్ట్ చేయడంలో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి నిన్న జరిగినటువంటి, అదే 3వ తారీఖు జరిగినటువంటి దొంగతనం, ద్వారకానగర్లో దొంగతనం జరిగినటువంటి ఇంట్లో వస్తువులు వాళ్ళే దొంగిలించినారని చెప్పేసి వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. దాన్ని బట్టి మనం వాళ్ళని అందరినీ ఆ వస్తువులను సీజ్ చేసి మొత్తం 31 గ్రాముల 95, 31.995 గ్రామ్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే 45,000 అమౌంట్ కూడా సీజ్ చేసి వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.